ప్రియమైన మిత్రులారా, యూట్యూబ్ ఛానల్ పెట్టి ఎందరో అంటే నేను వీడియోలు చూస్తున్నప్పుడు బాధ అంటే ఒక్కొక్కరి బాధను చూసి నాకు ఈ రోజు వీడియో చేయాలనే ఉద్దేశంతో చేస్తున్నాను. ఎందుకంటే ఒకతనికి కొత్తగూడెం నుంచి కిషోర్, ఆయన నంబర్ నేను అంటే ఆయన నాకు తెలియదు ఎవరో, ఆయన పాపం ఛానల్ పెట్టి 7 నెలలైంది మానిటైజేషన్ అయ్యి ఇంతవరకు ఒక రూపాయి రాలేదని ఆయన బాధపడుతున్న ఒక వీడియో, అది కూడా దీంట్లో మీకు చూపిస్తాను. ఇంకొక సోదరి అమ్మాయి కూడా యూట్యూబ్ పెట్టి అసలే మొత్తం దాన్ని డిలీటే చేశారని ఆమె బాధపడుతుంది. ఇంకొకతను ఇంకొక రకంగా అంటే ఒక్కొక్కరి బాధను ఒక్కొక్క తీరుగా చూసిన తర్వాత మీకందరికీ మనోధైర్యం కల్పించాలనే కోణంతోనే ఈ వీడియో మిత్రులారా. వాస్తవంగా నేను దాదాపు 5-6 సంవత్సరాల క్రితము నా యూట్యూబ్ పెట్టి అప్పట్లో ఒకే ఒకసారి పైసలు వచ్చినాయి, తర్వాత ఇడిచిపెట్టాం. ఇడిచిపెట్టే క్రమంలోనే నాకు కొన్ని రకాల అవంతరాలు రావడం వల్ల దాన్ని కంప్లీట్ ఇడిచిపెట్టాను. మళ్ళీ గత సంవత్సరం క్రితం మళ్ళీ దీన్ని లైవ్ లో తీసుకొచ్చి మానిటైజేషన్ చేసి రెవెన్యూ గురించి ఆలోచించాలనే కోణంతోనే ఆలోచన తీసుకున్నాను. కానీ అంత ఈజీ కాదని తెలిసిపోయింది. ఎందుకంటే మళ్ళీ దాదాపు 1000 సబ్స్క్రైబ్తో పాటు 4000 గంటలు అనగానే వీలు పడలేదు. మేము గత అంటే దాదాపు రమారమి 1 ఇయర్ బ్యాక్ అంటే ఒక 8 నెలల క్రితం ఎర్రవరం గుడిపడ దాటి మేళ్ల చెరువు పోయే రూట్ లో ఎర్రవరం దగ్గర బాల ఉగ్ర నరసింహస్వామి వెలిచారని చెప్తే అక్కడ పోయిన తర్వాత బాగా బూస్టింగ్ వచ్చింది. అయితే అదే క్రమంలోనే దాన్ని మానిటైజేషన్ చేయగలిగారు. దాదాపు 6-7 నెలలు అయింది. కానీ మానిటైజేషన్ అయిన దగ్గర నుంచి 4-5 రోజులు $1 అంటే చూడండి ఎంత రోజుకు 4-5 రూపాయలే. అంటే ఒక్కొక్క మీరు ఈ వీడియో వైజ్ కూడా చూసుకోవచ్చు, అరే ఇది పికప్ అయ్యేటట్టు లేదని. అయినప్పటికీ పైసలు వచ్చినా రాకున్నా మనకున్న యొక్క భావజాలాన్ని మంచితనాన్ని అందరికీ తెలియజేయాలి, మనం చేసే కార్యక్రమాలు కూడా అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే కంటిన్యూ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఆల్ ఆఫ్ సడన్ గా ఈ యొక్క 1 మంత్ నుంచి బాగా పికప్ అయిపోయింది. ఎట్లా పికప్ అయింది? ఇప్పుడు నాకు ఒక మెసేజ్ కూడా వచ్చింది, 15,000 క్రాస్ కాగానే యూట్యూబ్ నుంచి మెసేజ్ వచ్చి కంగ్రాచులేషన్ అన్నారు. దాని తర్వాత 20, 25,000, ఇప్పుడు 29,000 దాటిపోయింది. సాయంత్రానికి 30,000 కూడా కాబోతుంది. ఈ సబ్స్క్రైబ్ ని కనుక ఎట్లా పక్కన పడేస్తే రెవెన్యూ గురించి కూడా మీకు తెలియజేయాలి. ఏ విధంగా ఇంతకు ముందు ఎంత చికాకుగా ఉండే అయినప్పటికీ రెవెన్యూ అంటే మనకు అది వస్తే ఏదో డెవలప్ అవుదామని కాదు, కానీ ఒక రకమైన తృప్తి, ఇంకా ముందుకు పోవాలనే కోణంతోనే మనం చేసే ప్రయత్నం. అందులో భాగంగానే లాస్ట్ అది కూడా మీకు చూపిస్తున్నాను. 4 రోజుల క్రితం $98.5 ఉండే, దాని తర్వాత 99 అంటే ఒక రోజు $1 కూడా రాలే. ఆల్ ఆఫ్ సడన్ ఒక రోజు ఒకే డాలర్ రాగానే చాలా సంతోషపడ్డాం. దాని తర్వాత మరుసటి రోజు $5 అంటే దాదాపు 105 ఏమైంది. దాని తర్వాత ఇప్పుడు 120 ఒక్కసారి $15, ఈ రోజు $137 అయింది. అంటే చూడండి, రమారమి నేను కరెక్ట్గా చెప్పలేకపోతున్నా. ఒకరోజు 5 వచ్చింది, దాని తర్వాత 15కు పెరిగింది, దాని తర్వాత $22, అంటే ఇప్పుడు $137 అయింది. స్క్రీన్ షాట్ చూపిస్తాను మీకు. కాబట్టి ఎవరైనా సరే నేను ఫెయిల్ అయ్యానని చెప్పి మీరు బాధపడవద్దు.
అరే
అట్లా అనుకుంటే నేను పనికి రాని వ్యక్తిని. ఎట్లా యూట్యూబ్ లోనే కాదు, నిజ జీవితంలో కూడా ఫెయిల్ అయిన వ్యక్తిని. కానీ ఫెయిల్ అయిన ప్రతిసారి భవిష్యత్తు నా గురించి ఉంది, విజయం నా గురించి ఎదురు చూస్తుంది అనే కోణంతోనే ముందుకు రావటం. కాబట్టి కాకపోతే ఒక విషయం నాకు బాధ కలిగేది, ఎందుకంటే ఈ యూట్యూబ్ లో చాలా మంది వీడియోలు అప్లోడ్ చేసి వ్యూస్ రావడానికి వాళ్ళ బాధలని, లేదా ఏదో చిన్న టిక్స్, ఇది టిక్స్ అది టిక్స్ అవన్నీ చూడటానికే టైం చాలదండి. అవన్నీ కాదు, మనం చేసే వీడియోలు కూడా, నా వీడియో చూడండి, దాదాపు 700-800 వీడియోలు అవన్నీ నా స్వతహాగా తీశాను. లాస్ట్ ఈ నెల 2 నెలల క్రితం వేరే పెద్దవాళ్ళు మా ఇంటర్వ్యూలుగా రకరకాల కొద్దిగా మోడిఫై చేశాను. కానీ ఇప్పుడు పాత వీడియోలు కూడా వ్యూస్ పెరుగుతున్నాయి, అన్నిటి వ్యూస్ పెరుగుతున్నాయి. చూస్తుంటే ఎంత ఆనందం. కాబట్టి మీరు అనవసరంగా ఈ చిన్న చిన్న ఎవరో ఫెయిల్ అయితే అది బాగలేదు, లేకుంటే వ్యూస్ పెరగడానికి చెప్పిన వ్యక్తి 20 రకాల వీడియోలు చెప్తాడండి. ఏదో చిన్న ట్రిక్స్ అవన్నీ కాదు. ఏమైనా మీరు బేసిక్ నాలెడ్జ్ ఉంటే చాలు. నేను ఇంతకుముందు పెద్ద కెమెరాతో కూడా తీశాను, మళ్ళీ వాయిస్ కూడా చాలా ఒక రకంగా వచ్చేటట్టు పెట్టారు. కానీ అవన్నీ పక్కన పడేశాను. ఇప్పుడు సింపుల్ గా ఉన్నప్పుడే ఇగో ఈ రోజుకి చూడండి, మొన్న $15, ఇవాళ $22 అంటే ఎంత హ్యాపీ. కాబట్టి దయచేసి ఎవరు నిరాశ నిస్పృహలకు లోను కాకుండా మేము ఎట్లా కష్టపడుతున్నామో మాలాగా మీరు కష్టపడితే పైకి రాగలరని చెప్తున్నాను. పుష్పాది గారు, మన మిత్రులు, నువ్వు చెప్పు చెప్పు చెప్పు, నీకు తెలిసి చెప్పు, కష్టపడాలా వద్దా?
అందరు నువ్వే, అంతా నువ్వే చెప్పేసావు కదా. కష్టపడాలి, కష్టపడాలండి. కష్టపడితే ఫలితం అయితే ఎక్కడికి పోదు.
ఓకే,
కాకపోతే టైం పడుతుంది. ఆ టైం కోసం మనం ఎదురు చూస్తూ ఉండాలి. ప్రతిరోజు కూడా ఏదో ఒక మనం నమ్ముకున్న కష్టాన్ని అయితే నమ్ముకొని ఒకే పని మీద ఉండి ఆ పని కూడా చేస్తేనే, దాని మీద ధ్యాస పెట్టి ఒకే పని మీద ఉంటేనే అది కూడా ఫలితం దక్కుతుంది. మనం రోజుకో ఆలోచన, రోజుకో పని, అటు పోతే ఇటు పోతే అని 10 పనులు పెట్టుకుంటే అయితే ఏది సక్సెస్ కాదండి. ఏదో ఒక పని మీద ఉండి మనము దాన్నే కష్టపడి దీన్నే ముందుకు తీసుకెళ్ళాలి అనే సంకల్పం మీలో ఉంటే ఏదో ఒక రోజుకి ఫలితం మీకు వరిస్తుంది.
ఒక్క వీడియో చాలండి మన టర్న్ అవడానికి. ఎందుకంటే ఒక్క వీడియో వినిగా కొద్దిగా వైరల్ అయిందనుకోండి, చూసే వాళ్ళు కూడా అరే ఇతను ఎవరు అని వేరే వీడియోలు చూస్తున్నారు. నాకు వేరే వీడియోలు నేను పనికిరాదని నేను ఇంతకుముందు దాని అరే చెత్త వీడియో అనుకున్న దాన్ని కూడా కామెంట్ రాస్తూ ఒక వ్యక్తి పొద్దున ఫోన్ చేసి దాంట్లో దాని గురించి కూడా మాట్లాడడం జరిగింది. కాబట్టి దయచేసి మరీ అడ్డగోలుగా వీడియో తీయమని చెప్పట్లేదు. కొద్ది గొప్ప మీరు వీడియో తీస్తున్నారంటే జ్ఞానం ఉంది, నలుగురికి ఉపయోగపడే ఆలోచనలతో వీడియోలు తీయండి. ఇవాళ కాకైనా దాని పర్యవస్థానం, దాని ప్రతిఫలం 4 రోజులు లేట్ అయినా సరే లేటెస్ట్ అయినా అనుభూతిని మీరు పొందుతారని తెలియజేస్తున్న మీ పవర్ దంపతులు. ఇంకా చెప్తావా?
ఏం లేదు.
మిత్రులారా, thank you. మీరు కూడా మిమ్మల్ని అందరినీ భరోసా కలిగించాలనే కోణంతోనే ఈ వీడియో చేశాము.
అవును.
ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఒకవేళ మీకు నచ్చినా లేదా బాగుందని తెలిసినా నలుగురికి మా భావజాలాన్ని తెలియజేయాలనే ఆలోచన మీకు ఉద్భవించినట్టయితే తప్పకుండా షేర్ చేసి మీలాంటి వీడియోలు తీసే మన మిత్రులకి చేరే విధంగా కూడా చేస్తారని ఆశిస్తూ, ఎందుకంటే ఫెయిల్యూర్లోనే ఎక్కడైతే మనం ఫెయిల్ అయ్యామో అని అనుకున్నామో అక్కడి నుంచే గిన విజయానికి గినక బాటలు వేసినట్టయితే తప్పకుండా విజయం వరిస్తుంది. మీ ఆలోచన సరళికి తగ్గట్టుగా మీరు పైకి రాగలరని తెలియజేస్తున్నాను. పవర్ దంపతులు అందరికీ నమస్తే. సర్వే జనా సుఖినో భవంతు.